శ్రీ విద్య శక్తిపీఠమునందు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రి మహోత్సవాలు నిర్వహించబడుచున్నాయి. వేదిక శ్రీ విద్యా శక్తిపీఠము, ఆర్కేపురం రోడ్ నెంబర్ సిక్స్, కొత్తపేట, హైదరాబాద్. శ్రీ విద్యా శక్తిపీఠమునందు ఏడవ రోజు మహాచండీ అవతారము. ఉదయం ఎనిమిది గంటలకు ఆ రోజు నిర్వహించు పూజలు, మహాన్యాస రుద్రాభిషేకము, అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము, త్రికాలములో కుంకుమార్చన, లలిత సహస్రనామ పారాయణము, చండీ హోమము, చండీ పారాయణము జరుగును. సాయంత్రం ఎనిమిది గంటలకు అన్న వితరణ ఉండును. మహాచండీ అవతారము. ఆ రోజున అమ్మవారికి బంగారు వర్ణం కలిగిన చీరను ధరింపచేస్తారు. అమ్మవారికి కట్టుపొంగలి ప్రసాద నివేదన చేస్తారు. చండీదేవి సృష్టికి మూలం అయిన సర్వశక్తివంతమైన ఆదిపరాశక్తి రూపాలలో చండీదేవిగా కొలుస్తాము. ఈమె గురించి మార్కండేయ పురాణంలో ఎక్కువగా తెలుస్తుంది. చండీ కవచం చాలా శక్తివంతమైనది. చండీ హోమం చేసిన వారికి అన్నిటిలోనూ దిగ్విజయం కలుగుతుంది. అరణ్యంలో ఉన్న సింహాల మధ్యలో ఉన్న అమ్మవారు కాపాడుతుంది. చండీ దేవత అని మార్కండేయ పురాణంలో దుర్గా సప్తశతిలో చదువుకుంటాం మనం. దుర్గాదేవి విజయాలను బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని దుర్గా సప్తశతిలో కీర్తించారు. మంగళ చండిక పేరుతో కూడా అమ్మవారికి పూజలు అందుకుంటున్నారు. చండీ పారాయణంలో అర్గళా స్తోత్రం అని ఉన్నది. ఈ అర్గళా స్తోత్రాన్ని శారదా నవరాత్రులలో చాలా భక్తి శ్రద్ధలతో పఠిస్తారు. ఈ స్తోత్ర పారాయణం చేస్తే దుర్మార్గాలు, దుర్మార్గమైన ఆలోచనలు రావు. అమ్మవారు అంతటి శక్తివంతమైనది. చండీ అనగానే చండీ చాముండి రూపంలో ఆమె పేరు ప్రసిద్ధి చెందారు. నమస్కారం.